హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే నేనే ఇంట్లో కొంచెం వర్క్ కానీ, ఇంట్లో పని కానీ, లేదంటే ఇప్పుడు కర్రీ కూడా చేస్తున్నాను. ఇదిగోండి, దానికోసం ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ కట్ చేయాలి ఇప్పుడు. కానీ నాకు ఇది పెద్ద టాస్క్ అనమాట ఆనియన్స్. ఎందుకంటే నాకు అసలుకి కొద్దిగా ఆనియన్ ఘాటు తగ్గితే ఎమ్మటి కంట్లోంచి వాటర్ వస్తాయి. కొంతమందికి రావు, కానీ కొంతమందికి మాత్రం వస్తాయి. ఎవరెవరికి వస్తాయి ఒకసారి చెప్పండి, కామెంట్లో చేయండి ఎవరికి పడుతుంది. నాకైతే ఎక్కడ అక్కడక్కడ కిచెన్లోకి వస్తున్నా ఇక్కడ కళ్ళు మండుతాయి. ఇంక ఇప్పుడు నేనైతే ఇప్పుడు 5 ఆనియన్స్ కొయ్యాలి. అది ఇంత ఆనియన్స్, ఎందుకంటే కర్రీ కోసం ఆనియన్స్ కర్రీ అంటే ఎగ్స్ ఏమో ఉడకబెడుతున్నాను. ఆనియన్ కర్రీ చేసేసి దాంట్లో ఎగ్స్ వేస్తాను. ఎందుకంటే మా ఉమాకి జ్వరం వచ్చింది ఈరోజు, హాస్పిటల్కి వెళ్ళింది, తీసుకొని వచ్చా. 100 ఉంది ఫీవరు. ఒక ఇంజక్షన్ చేశారు, ట్యాబ్లెట్స్ ఇచ్చారు, రెస్ట్ తీసుకోమన్నారు. ఇంకా పడుకుంది, ట్యాబ్లెట్స్ వేసుకొని పడుకుంది. పడుకుంటే కానీ మనకి ఆ జ్వరం, ఆ ఇంజెక్షన్స్, ఆ ట్యాబ్లెట్స్ మంచిగా వర్క్ చేస్తాయి, ఫీవర్ తగ్గిపోద్ది. ఇప్పటిదాకా కొంచెం అటు ఇటు కొంచెం కాళ్ళు నొప్పి వస్తుందంటే కాళ్ళు నొక్కా, అంటే బాడీ పెయిన్స్ వల్ల ఫీవర్ వస్తుంది అనుకుంటా, లేదంటే ఇక అది ఏదో తెలియదు కానీ సమ్ వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే పిల్లలు వస్తారు, వాళ్ళకి రైస్ కడిగి బియ్యం కడిగేసి పెట్టేసా. జస్ట్ కడిగి పెట్టా, స్టవ్ ముట్టిలేదు ఇంకా కొంచెం నానాలని చెప్పి. ఇప్పుడు ఆనియన్స్ అయితే కట్ చేసి ఎగ్స్ కూడా ఉడుకుతున్నవి, ఉడకబెడుతున్నా. అవి కూడా స్టవ్ మీద పెట్టేసి వచ్చా. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేయాలి. నాకు ఇదే పెద్ద టాస్క్ అనమాట, ఆనియన్స్ కట్ చేయడము. కంట్లోంచి వాటర్ మామూలుగా రావు. చూడండి, మీకు చూపిస్తాను. వీడియో కంటిన్యూ చేద్దాము. కానీ ఇంట్లో మళ్ళీ మళ్ళీ అదే చెప్తా, ఇంట్లో లేడీస్కి ఆడవాళ్ళకి బాగాలేకపోతే మనకి ఇంకా చేతులు పనిచేయవు నిజంగా. మన కాళ్ళు చేతులు ఆడినట్టే ఉంటుంది వాళ్ళు లేకపోతే ఎట్లా ఉంటుంది అనేది ఇక మీకు తెలుసు. మేనేజ్ చేయగలుగుతాం కానీ పర్ఫెక్ట్గా చేయలేము నా వరకైతే. ఇప్పుడైతే కిందికి పెట్టలేకపోతున్నాను కెమెరా. ఇప్పుడైతే నాకు పెద్ద టాస్క్ అనమాట ఇది. అలాగే మేము మార్నింగ్ మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో పెట్టాను, అలాగే మా పల్లె వంట ఛానల్లో కూడా పెట్టా వీడియో. కానీ ఇది ఒంట్లో బాగాలేదని పెడితే కూడా అసలు ఒక్కొక్కరు ఎలా కామెంట్స్ అంటే అట్లే అవుతుంది, ఇదే అతి చేస్తే అంతే అంట. మా ఉమాకి ఫీవర్ వచ్చిందని చెప్పేసి నేను వీడియో పెడితే అట్లనే అవుతుంది, అతిగా చేస్తే ఇట్లనే అవుతుంది, ఓవర్ యాక్షన్ ఓవర్ ఎక్కువ చేస్తే ఇట్లా. ఏంటంటే బాబు, ఒంట్లో బాగాలేకపోయినా తిడతారు, అంటే బ్యాడ్ కామెంట్స్, మంచిగా ఉన్న కామెంట్సే, బాగాలేకపోయినా కామెంట్సే, బ్యాడ్ కామెంట్స్.
ఇప్పుడు మామూలుగా మనకి ఒంట్లో ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటామా ఏంది? పని చేసినా పని చేయకపోయినా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు బాడీ పెయిన్స్ అనేది వస్తుంది, వెదర్ చేంజ్ వల్ల కూడా వస్తుంది, వాటర్ చేంజ్ వల్ల వస్తుంది, లేకపోతే ఇంకా దేనివల్ల అయినా రావచ్చు. దానికి ఇంట్లో వర్క్ ఎవరే చేస్తారు కదా. లేడీస్ అన్నాక అసలు ఇంట్లో వర్క్ చేయకుండా ఉంటారండి చెప్పండి మీరే? ఎందుకు చెయ్యాలి అంత ఘనంగా ఓవర్ యాక్షను? ఇంట్లో పని మన పని మనం చేసుకోవడానికి కూడా ఓవర్ యాక్షన్ అంటే ఇంకా ఏం చెప్తాం చెప్పండి వాళ్ళకి. అంటే కొంతమంది దయచేసి మీరు మంచిగా ఉన్నప్పుడు అంటే మీరు ఏదైనా చేసినప్పుడు అంటే ఓకే, కానీ మరి ఒంట్లో బాగాలేనప్పుడు పెడితే కూడా మీరు చూసిన ఇంకా కట్ చేయలేదు, జస్ట్ పైన పొట్టు తీసే అంతే. ఇలాంటి టైంలో కూడా మీరు అలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారంటే ఇంకా thank you. ఇంకా వాళ్ళు మనం ఏం అనలేము, మనం ఏం చేయలేము. ఇంకా అలాంటి వాళ్ళకి మనం అసలుకి వేస్ట్ ఇక చెప్పడం కూడా. నేను అసలు ఇక చెప్పొద్దు, మాట్లాడొద్దు, ఏం వదిలేద్దాం అనిపిస్తుంది. కానీ సరే ఎందుకు అనిపిస్తుంది, మళ్ళా బాగాలేనప్పుడు పెట్టినప్పుడు కూడా ఇంతనా మరి నాకు చాలా ఎట్లా అనిపించింది. దాంట్లో ఏముంది ఓవర్ యాక్షన్? చాలామంది అయితే రెస్ట్ తీసుకోక తగ్గిపోతుంది తొందరగా అని చెప్పేసి చాలామంది పెట్టారు. చాలా చాలా thanks అండి మీ అందరికీ. చూసారా నేను కళ్ళు మూసుకొని కట్ చేస్తాను. మా ఉమ్మకు కూడా రావు. ఇప్పుడు ఒకసారి చందుగాడికి అయితే అసలు రావు కళ్ళు, టక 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 కట్ చేస్తాడు ఆనియన్స్, అందుకే రాబెట్టింది వాడికి. నాకెందుకు అసలు కొంచెం కూడా అసలుకి కొద్దిగా తగిలిన అసలుకి మంట, కళ్ళలో నీళ్ళు. మా దీవెన్ బాబు కూడా అంతే, వాడు కూడా ఉండలేడు. అమ్మా మండుతున్నాయి కళ్ళు అని వాడు బయటికి కనిపోతాడు, లేదా తలుపు అన్నీ వేసుకొని బెడ్రూమ్లో కూర్చుంటాడు. నేను ఇంకా ఫ్యాన్ కూడా వేసుకోలేదు కళ్ళు మండుతాయని. ఇంకా అయినా సరే అంటే ఆనియన్స్ కూడా కొన్ని ఘాటు ఎక్కువ ఉంటాయి, కొన్ని ఏమో ఘాటు తక్కువ ఉంటాయి, పవర్ ఎక్కువ ఉంటాయి. ఇవి పెద్ద పెద్ద నాకు తెలిసి బాగానే ఘాటు ఉన్నాయి అనుకుంటా. అదనమాట సంగతి. ఇంకోటి, మొన్న నేను ఒక వీడియో చెప్పాను మీకు ఒక ఇన్సిడెంట్ గురించి. ఇక్కడ అప్పటికి చాలామందికి తెలియలే ఆ న్యూస్. నిజంగా నేను చెప్పిన తర్వాత మరి ఎవరికైనా తెలిసి ఉండొచ్చు, అంటే మన ఛానల్ చూసే వాళ్ళకి, బయట కూడా జనాలకి చాలామంది తెలిసింది. వేరే ఛానల్స్ వాళ్ళు కూడా దాని గురించి వీడియో పెట్టారు. నేను చెప్పా ఫస్ట్, నాకు తెలిసి అదే నాగర్ కర్నూలులో ఇలా జరిగిందని చెప్పి ఒక లేడీని టెంపుల్ దగ్గర చేశారని. అది పోలీసు వాళ్ళు అయితే పట్టుకున్నారు. సూపర్ అసలు.
7 మెంబర్స్ అయితే 6 మెంబర్స్ అయితే ఆ రోజు మరి పట్టుకున్నారని చెప్పారు. ఇంకా 1 పర్సన్ దొరకలేదు, దొరికే ఉంటుంది తెలిసి ఇప్పటికల్లా. ఎగ్స్ ఉడుకుతున్నాయి, ఎగ్స్ సౌండ్ వస్తుంది, ఏంది ఆ సౌండ్ అనుకున్నా. కానీ పట్టుకున్నారు, పట్టుకొని అయితే పట్టుకున్నారు. కానీ ఇంకా వాళ్ళకి ఏం చేస్తారు అనేది పెద్ద క్వశ్చన్. అంటే తొందరగా అయితే మనకి తొందరగా అయితే ఉండదు, అది కేసు నడుస్తూ ఉంటుంది కోర్టులో, చుట్టూ వాళ్ళు తిరిగి వీళ్ళు తిరిగి. అయితే దాంట్లో ఇంకోటి ఏంటంటే అక్కడ ఆ ఇద్దరు వచ్చారు కదా, ఒక జెంట్స్ కూడా ఉన్నాడంట పాపం. అతను కూడా అంత వాళ్ళందరూ కలిసేసి పట్టేసి కొట్టేసి చెట్టు కట్టేశారంట పాపం. కానీ ఇంకా వాళ్ళు ఏం చేశారంటే అందరికీ చెప్తే అంటే ఉంటుంది కదా పరువు పోతుంది అది లేకపోతే బాగోదని చెప్పి పాపం వాళ్ళు ఓన్లీ గోల్డ్ పోయిందని చెప్పి కేసు పెట్టారంట. దానికి పోలీసులకి ఎందుకో డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి కరెక్ట్గా తీస్తే అసలు విషయం బయటపడి ఇంకా వాళ్ళని అందరినీ పట్టేసుకున్నారు. అంతా చిన్న చిన్న వాళ్ళు కూడా, చిన్న చిన్న వాళ్ళు ఉన్నారండి. ఇంకా పెద్ద పెద్ద చాలా ఏజ్ తక్కువ వాళ్ళు, టీనేజ్ చాలా ఏజ్ తక్కువ. ఎందుకు బాబు అసలు, ఎందుకురా నాయన మీరు, ఏమొస్తుందిరా మీ లైఫ్ అంతా స్పాయిల్ అవుతుంది. ఆ చుట్టూ కోర్టుల చుట్టూ ఆ చుట్టూ ఈ చుట్టూ తిరగాలి, ఎందుకు చెప్పండి? మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు నిజంగా ఇలాంటి వాళ్ళు. ఏ చదువుకుంటే చదువుకుంటే, లేదు చదవలేదంటే ఏదో ఒక పని చేసుకొని హాయిగా ఉండేదాకా ఇలాంటి వాటిలలో చేసి మీ ఫ్యామిలీ సఫర్ అవుతా ఉంటే పాప అమ్మ నాన్నలు ఎంత సఫర్ అవుతారు. మీ అమ్మ నాన్న వాళ్ళు తలెత్తుకోలేరు. అందరు ఊళ్ళో ఎట్లా అంటారు, అందరు ఊళ్ళల్లో మీ అబ్బాయి ఇట్లాంటి వాడు, వాళ్ళు మొహం కూడా చూపించలేరు. దయచేసి యూత్ నిజంగా ఇలాంటి చెయ్యకండి. దయచేసి కొంచెం మీరు అవాయిడ్ చేయండి. ఆ డ్రింక్ అనేది, ఆ మందు అనేది కొంచెం తగ్గించి లైఫ్ సెటిల్ చేసుకోండి. లైఫ్ ఖరాబ్ మాత్రం చేసుకోవద్దు. నా తరపున నేనైతే ఇదే చెప్తా. అసలు మందు తాగకపోవడం చాలా బెస్ట్. ఏ నష్టం ఏం లేదు అది తాగకపోతే. మన హెల్త్ ఖరాబు, దానివల్ల మనం ఏం చేస్తున్నామో తెలియదు, డబ్బులు వేస్ట్, డబ్బులు మొత్తం లాసు. మనం చేసే పనికి వచ్చే డబ్బులకి మన కష్టానికి మళ్ళీ అట్నుంచి అటు పోతుంది. డబ్బులు నష్టం, ఆరోగ్యం నష్టం. ఇలాంటివి చేసినప్పుడు ఆ మత్తులో ఏం చేస్తామో అప్పుడు లైఫ్ నష్టం, మొత్తం నష్టమే ఒక మందు వల్ల. అమ్మేటోళ్ళని మనం ఏం చేయలేము ఇంకా, అది ఇంకా మన చేతిలో లేదు. తాగాలి తాగొద్దు అనేది మాత్రం మన చేతిలో ఉంటుంది. దయచేసి తాగమాకండి, డబ్బులు నాశనం చేసుకోకండి, లైఫ్ వేస్ట్ అయిపోతుంది. ఓకే, ఇంకా ఈ ఉల్లిగడ్డలు అయితే ఇప్పుడు అయ్యట్లేదు, మళ్ళీ మన వీడియో కంటిన్యూ చేద్దాం.